ఈ వీడియోలో శనిగ్రహ యొక్క రహస్యాలు మరియు ఒక్కొక్క పార్ట్లో ఒక 2-3 పార్ట్స్గా ఈ వీడియోలో వివరిస్తున్నాను. మొదటి పార్ట్లో శనీశ్వర గ్రహం యొక్క గుణ స్వభావాలు, కారకత్వాలు ఎట్లా ఉంటాయి, బేసిక్ ప్రాథమిక అంశాలు ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శనిగ్రహానికి సంబంధించిన కారకత్వాలు ఏంటి, శనిగ్రహం యొక్క రహస్యాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. శనిగ్రహానికి సంబంధించిన చాలా వరకు పుస్తకాల్లో దొరకని రహస్యాలు ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. శనిగ్రహానికి సంబంధించిన రహస్యాలు ఏంటంటే, శనిగ్రహానికి ఇతని పేర్లు మందుడు, పంగు, సౌరి. ఇతని గోత్రము కాశ్యపస గోత్రము, నపుంసక గ్రహము, దేవాంశ, కూర్మావతారం. కూర్ముని ఆరాధిస్తే శని దోషాలు తొలగుతాయి. తల్లిదండ్రులు ఛాయ సూర్యులు, ఎత్తు పొట్టివాడు, రంగు నల్లని ఛాయ, చీకటి ఛాయ కలిగిన వాడు, తీక్షణ స్వభావం కలవాడు, వృద్ధాప్యము మనిషి, తమో గుణము ఉంటుంది, అంటే నిదానమే, బద్ధకస్తుడు అన్నమాట. కొద్దిగా వాహనము గద్ద, ధాన్యాలయ ఆలయాలలో ధాన్యాలయము, గ్రహ నిలయము, పృష్ఠోదయ గ్రహం అవుతుంది. భార్య జ్యేష్ఠాదేవి. అడవి ప్రాంతాల్లో ఎక్కువగా ఇతని ఉనికి ఉంటుంది. చతుష్పాద స్వరూపము, స్థిరమైన మనసు, తామస గుణము, వాయుతత్వ గ్రహం శని. పంచభూతాల్లో ఆకాశం కారకుడవుతాడు. సౌరాష్ట్రం ఇతని రాజ్యము. ఇతని గుణము సేవకత్వము. చిన్న చిన్న ఉద్యోగ సేవ చేసే వాళ్ళంతా కూడా ఈ శని కారకత్వానికి వస్తారు. ఒకే రాశిలో 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఉంటాడు. 2 సంవత్సరాలు 6 నెలలు 30 నెలలు ఉంటాడు. అంటే ఒక్కొక్క రాశిలో ఉండే 9 30 డిగ్రీలకు ఒక డిగ్రీ ఒక నెల చొప్పున 30 నెలలు ఒక రాశిలో ఉంటాడన్నమాట. గ్రహ సంఖ్య ఇతని న్యూమరాలజీ నెంబర్ 8. మిత్రులు శుక్ర, బుధ, రాహు గ్రహాలు అవుతాయి. మిత్రక్షేత్రాలు మిథున, కన్య, వృషభాలు అవుతాయి, రాశులు అవుతాయి. శత్రువులు గురు, కుజ, రవి, చంద్ర, కేతువులు. ఇక శత్రుక్షేత్రాలు కర్కాటకము, సింహము, మేషము, వృశ్చికము రాశులు అవుతాయి. గురువు సమగ్రహం అవుతాడు. కారకత్వము, ఇది కారకత్వాల్లో మూర్ఖత్వము, కొంత నిధానత్వము, ఇంకోటి ఆయుకారకుడు కూడా ఇతను. వృద్ధాప్యం, వృద్ధుడు, రాత్రి యందు బలవంతుడు అవుతాడు. ఇతనికి వేదగ్రహము, వేధించే గ్రహము కుజుడు అవుతాడు. రాశిలో చివరి ఫలితాలు ఇచ్చినప్పుడు మనకున్న 30 డిగ్రీల్లో కూడా చివరి 10 డిగ్రీల్లో ఫలితాలు ఇస్తాడు అన్నమాట. చివరిలో ఇస్తాడు. మొదట ఈ రాశిలోకి ప్రవేశించగానే ఫలితాలు ఇవ్వడు, రాశి మధ్యలో కూడా ఇవ్వడు, తర్వాత చివరిలో ఇస్తాడు. మొదలు రాగానే ఇబ్బంది పెడతాడు, తర్వాత కొంత తగ్గుతుంది, తర్వాత మంచి ఫలితాలు చివరిలో వెళ్ళే ముందు ఇస్తాడనమాట. ఉచ్చరాశి తులారాశి అవుతుంది, నీచము మేషరాశి అవుతుంది. ఇక ఇతనికి సంబంధించిన గృహాల్లో సంబంధించిన ఏరియాలు ఏంటంటే మరుగుదొడ్లు, అదే అలాగే పురాతనమైన ఇండ్లు ఉంటాయి. ఎవరికైతే శని చతుర్థంలో ఉంటాడో అలాగే వారికి గృహాలు పాత ఇళ్లలోనే ఉంటారు వాళ్ళు చాలా వరకు. ఇతనికి సంబంధించిన ధాన్యం ఏంటంటే నువ్వులు దానం చేయడానికి కూడా నువ్వులనే వాడతారు, దర్భలు పూజకు వాడతారు, నేరేడు రేగు ఫలాలు, ధాన్యాల్లో నువ్వులు నేరేడు రేగు ఫలాలు ఇస్తూ ఉంటాయి. దశ సంఖ్య 19 సంవత్సరాలు ఈయనది దశ, ఈయన దశ నడుస్తుందంటే 19 సంవత్సరాలు ఉంటుంది. ఈయన లోహాలు ఏంటంటే సీసము, ఇనుము అవుతుంది. గ్రహపీడ మన శరీరంలో ఇచ్చే గ్రహపీడ కాళ్ళకు బాధ ఇస్తాడు, పిక్కలకు, కాళ్లకు. అలాగే ఈ శని బాధలు తొలగడానికి మనం ఈశ్వరారాధన అత్యధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈశ్వరారాధన వల్ల మనకు ఈ శని బాధలు తగ్గుతాయి కొంత. అలాగే ఆంజనేయ స్వామిని కూడా ఆరాధించడం వల్ల కూడా శని బాధలు తగ్గుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము ఈ తర్వాత తర్వాత వీడియోలలో మీకు వివరిస్తాను. ఈ హనుమాన్ చాలీసా పారాయణ ఎప్పుడు ఎలా చేయాలనేది, శివుడిని ఎప్పుడు ఆరాధించాలనేది. దానాలు నల్ల నువ్వులు దానం చేస్తా, నల్ల నువ్వులు, చెప్పులు, నల్ల గొడుగులు, ఇవన్నీ నల్లటి వస్తువులు ఏవైనా సరే, నల్లటి వస్త్రాలు ఇవన్నీ కూడా దానం చేయొచ్చు. అలాగే నువ్వుల ఉండ ప్రసాదంగా ఇవ్వడము, ఎవరికన్నా ఆవ పెరుగు ఇవ్వడము. జప సంఖ్య ఈ శని గ్రహానికి శాంతి చేసుకోవాలంటే 19,000 జపం చేయాల్సి ఉంటుంది. అలాగే రత్నం ధరించాలంటే నీలం రత్నాన్ని ధరించాలి, నీలరత్నాన్ని ధరించాల్సి వస్తుంది. అలాగే నవముఖ రుద్రాక్షం ధరిస్తే 9 ముఖాలు కలిగిన రుద్రాక్షం ధరించాలి. ఇతని శరీరం తత్వం, ఈ గ్రహం యొక్క తత్వం అంటే వాతతత్వం అన్నమాట. వాయుతత్వం రాశి శనిగ్రహం కాబట్టి వాతం సంబంధమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పెడతారు దేహాన్ని. దేహంలో మన శరీరంలో ముఖ్యంగా తొడ బాధించే భాగంగా అవుతుంది. సియాటికా ప్రాబ్లం దీనివల్లనే వస్తుంది, తొడ భాగము. అలాగే శరీర భాగంలో కాళ్ళు, తొడ ఇవన్నీ కూడా శనికి కారకత్వాన్ని వహిస్తాయి. వేధించే స్థానాలు 1, 2, 9, 5 గోచారంలో. శుభస్థానాలు శని జాతకంలో చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ 3, 6, 11లలో ఉంటే శుభఫలితాలు ఇస్తాడన్నమాట. గోచారంలో అశుభ స్థానాలు 1, 2, 4, 5, 7, 8, 10, 12 అవుతాయి. ఇతని లక్కీ నెంబరు 8. హోమానికి ఈ దర్భలను వాడతారు శని హోమానికి. రంగు నలుపు రంగు, ముదురు రంగులు రెండు ఉంటాయి. ఇతని యొక్క రుచి ఏంటంటే వగరు రుచి ఉంటుంది. పండుగలు ఇతను చేసే ముఖ్యమైన మనము శని ఆరాధించడానికి చేసే ఈ శని త్రయోదశి రోజు కానీ, శివరాత్రి రోజు కానీ, కూర్మ జయంతి రోజు కానీ శివుని ఆరాధించడము, కూర్మని కూర్మావతారం ఉన్న విష్ణుమూర్తి ఆరాధించడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. ఇవి ఈ శని యొక్క పార్ట్ 1లో విషయాలు. పార్ట్ 2లో మిగతా విషయాలు, ఆయన యొక్క కారకత్వాలు, ఇంకా చాలా విషయాలు 1, 2, 3, 4 భాగాలుగా అవుతాయి. ఇవి ఒకటే పెద్ద వీడియో అయితే చూడలేరని ఉద్దేశం చేత చిన్న చిన్న వీడియోలుగా భాగాలుగా చేసి ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు నా సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని, నా ఛానల్ని Lakkaraju Muralidhar Astro and Remedies channel ఇది. Thank you.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.